ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి జిల్లా నూకాలమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఈ జాతరను అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి జాతర ప్రారంభించారు. నూకాంబిక అమ్మవారి జాతర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో నూకాంబిక అమ్మవారికి రాష్ట్ర గనులు భూగర్భ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర శనివారం ఉదయం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర పండుగగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం లభించినందుకు అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం కార్యాచరణ చేస్తుందని, దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల రూపాయలతో ఆలయ పునర్నిర్మాణ అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, పునర్నిర్మాణం పూర్తయిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఆలయం ప్రారంభం జరుగుతుందని తెలిపారు. నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో ఈ ఏడాది అమ్మవారి జాతర ఆలయ పాలక మండలి ప్రతిష్టాత్మకంగా తీసుకుని నెల రోజుల పాటు జరిగే ఈ అమ్మవారి ఉత్సవానికి అనకాపల్లి పట్టణమంతా విద్యుత్ దీపకాంతులతో అలంకరించి స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో నూకాంబిక అమ్మవారి జాతరకు సంబంధించి వివిధ కార్యక్రమాల మేళాను ఏర్పాటు చేశామని ఆలయ చైర్మన్ పేలా నాగశ్రీను గొల్లబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Vijayakrishnan, joint collector Jahnavi, Anakapalli శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, అనకాపల్లి పార్లమెంటు సభ్యులు C M Ramesh, M L A Sundarapu Vijayakumar, K S N Raju, Sundarapu Vijayakumar, Peela Govinda, Satyanarayana, Dadi Ratnakar పలువురు అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయ పురోహితులు వీరికి ఆశీర్వచనాలు అందజేసి అమ్మవారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నూకాంబిక అమ్మవారి తొలి అమావాస్య జాతరని ప్రారంభించుకున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి ఇది రాష్ట్ర పండుగ, అమ్మవారికి పట్టు వస్త్రాలని సమర్పించడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి కృషితో, అలాగే పెద్దలు పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి కృషితో మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫీషియల్గా మరి ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయటం, అలాగే తొలిసారిగా అమ్మవారికి బట్టలు సమర్పించే అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు నూకాంబిక అమ్మవారు అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రోజులతో సంబంధం లేకుండా వచ్చి అమ్మవారికి ఇక్కడ సేవించుకుంటూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆలయానికి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ నుంచి ఐదు కోట్ల రూపాయలు ఇస్తే అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల కోర్టులో వేస్తే ఇప్పుడు ఆ కోర్టులో కూడా క్లియర్ అయింది. వడ్డీతో కలిపి ఆరున్నర కోట్ల రూపాయలు, అదేవిధంగా శ్రీవాణి నుంచి మరో కోటిన్నర, మొత్తం కలిపి దాదాపు ఎనిమిది కోట్లు, మొత్తం పది కోట్లతో ఇవాళ దేవాలయం నూతనంగా నిర్మాణం జరుగుతూ ఉంది.
బహుశా రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అనకాపల్లి ప్రాంతంలో మరి అమ్మవారి ఆలయం ఒక దివ్యక్షేత్రంగా, అలాగే ఒక టూరిజంగా డెవలప్ అవడానికి కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మరి ఆ ఉద్దేశంతో వాళ్ళ ప్రభుత్వం కూడా ప్రధానమైనటువంటి దేవాలయాన్ని బాధ్యతగా తీసుకుంటూ భవిష్యత్తులో టూరిజం కూడా పెద్ద ఎత్తున పెంచుకోవడానికి టెంపుల్ టూరిజం కూడా ప్రభుత్వం తరఫున చేయాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది. తప్పకుండా ఈ ఆలయానికి ఇంకా ఏది అవసరాలు ఉన్నా కూడా సంపూర్ణంగా చేసి భక్తులకి అన్ని విధాలా కూడా సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ,
అలాగే ఈ స్టేట్ ఫెస్టివల్గా ఏదైతే డిక్లేర్ చేసేదానికి ఆ రోజు స్థానిక శాసనసభ కొణతాల రామకృష్ణ గారు, నేను ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగిన వెంటనే ఆయన ఒక క్షణం కూడా ఆలోచన చేయకుండా అవును, నూకాలమ్మ ఉత్తరాంధ్ర ఇరవై ఏళ్ళకు కంపల్సరీ చేయాలని చెప్పేసి ఆయన వెంటబడే ఆర్డర్స్ ఇవ్వడం. నిజంగా ఈరోజు అనకాపల్లి పార్లమెంట్లో ఏదైతే ఉందో ఈ అమ్మవారిని చాలా భక్తిగా భక్తి శ్రద్ధలతో చూసుకుంటారు. ఎల్లప్పుడూ కూడా ఆ అమ్మవారికి ఇలాగనే జరగాలి, ఆమె దీవెనలు ఎల్లప్పుడూ మన అందరిపైన ఉండాలని ప్రార్థిస్తూ.
ఇలవేల్పైనటువంటి నూకాలమ్మ దేవతగా ప్రతిష్ట ఆరు వందల సంవత్సరాల నుంచి ఎంతో చరిత్ర కలిగి ఉత్తరాంధ్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు దీవెనతో అమ్మవారిని దర్శించుకొని కోరికలు కోరితే అన్ని కోరికలు కూడా తీరుతాయని ఏదైతే ఉందో, మాకు కూడా ఈ కూటమి ప్రభుత్వం రావడానికి అమ్మవారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం రావడమే కాదు, కూటమి ప్రభుత్వం ఈ తొమ్మిది పది నెలల్లోనూ ఎవరు ఆశించినటువంటి విధంగా గత పది సంవత్సరాలు రాష్ట్ర విభజన తర్వాత కానీ గత ప్రభుత్వం ఏవైతే నష్టపోయామో అవన్నీ కూడా పూర్తి విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో తీసుకెళ్లి వారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఉత్తరాంధ్ర ఇరవై పైన కొత్త అమావాస్య పండగని రాష్ట్ర పండగగా తీర్చిదిద్దాలనే ఎన్నికల ముందు ఏవైతే ప్రకటించారో అవి నిరూపించే విధంగా ఈ రోజున వెంటనే మొదటి సంవత్సరం పండగ ఇది రాష్ట్ర పండగగా వారు ప్రకటించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ నూతన తెలుగు నూతన సంవత్సరం పండగ కాబట్టి ఉగాది కూడా ఈ నెల రోజులు కొత్త అమావాస్య కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది ఉగాది ప్లస్ కొత్త అమావాస్య అన్ని కూడా కలిపి చేసే విధంగా ఎన్టీఆర్ స్టేడియంలో మంచి కార్యక్రమాలు ఈ ముప్పై రోజులు మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి తరానికి ఈ సంస్కృతి గురించి తెలిసే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా సహకరిస్తున్న ప్రజలకు, నాయకులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.